హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ east hero. ఈరోజు ఈరోజు మన దగ్గర యనుమల సతీష్ గారు ఉన్నారు. ఆయనతో కొన్ని విషయాలు మనం తెలుసుకుందామని చెప్పి ఆయన్ని మన స్టూడియోకి రప్పించడం జరిగింది. ఈరోజు నేను ఆయనతో కొన్ని విషయాలు మాట్లాడి నేను తెలుసుకుంటాను. ముందుగా ద్వారబంధాల చంద్రయ్య దొర గారికి జన్మదిన శుభాకాంక్షలు. అంటే ఎవరని మీరు అనుకో అనుకోవచ్చు, ద్వారబంధాల చంద్రయ్య దొర గారు అంటే ఎవరని మీరు ఎవరైనా ఎవరైనా మీరు అందరూ కూడా అనుకోవచ్చు. ఆయన మన స్వతంత్ర సమరయోధుల పోరాటంలో ఆయన ఒక పోరాడిన యోధుడైన. అప్పుడు ఇప్పుడు మనకి ఒక అల్లూరి సీతారామరాజు గారు తెలుసు, అలాగే ఒక నేతాజీ, గాంధీజీ వీళ్ళందరూ కూడా మనకు తెలుసు. కానీ ఈయన వాళ్ళందరికంటే ముందు ఒక నలభై సంవత్సరాలు వెనక ఆయన మన స్వతంత్రం, మన భారతీయుల కోసం ఆయన ఎంతో పోరాటం చేశారు. కానీ అది వెలుగులోకి రాలేదు. ఈరోజు నేను ఈస్ట్లో ఈయన సతీష్ గారు ఆయన గత కొన్ని సంవత్సరాలుగా ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా చేస్తున్నారు. నాకు కూడా ఈయన కోసం తెలియదు, ఏంటా ఈయన వేడుకలు ఏంటా అని చూస్తా వెళ్తే ఆయన కోసం కొన్ని విషయాలు ఈయన చెప్పారు మనకి. నేనే ఆశ్చర్యపోయిన ఆ విషయాలన్నీ విని, ఆ విషయాలన్నీ కూడా మీరందరూ కూడా తెలుసుకోవాలని, మీకు అందరికీ తెలియాలని నేను ఆయన్ని ఇక్కడ పిలిపించడం జరిగింది. ఆయన్ని అడిగి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సతీష్ గారు, ఒకసారి మా మీడియా ప్రజలకు హాయ్ చెప్తారా?
నమస్తే అండి. హాయ్ అండి.
ఇప్పుడు సార్, మన ద్వారబంధాల చంద్రయ్య దొర గారు ఆయన పోరాటం చేశారని ఇవన్నీ మీకు ఎలా తెలుసు సార్ ముందుగా?
సార్ నేను గూగుల్లో సెర్చ్ చేశానండి. సెర్చ్ చేసిన తర్వాత చూస్తే ఒక ఆయన ఫ్రెండ్ అండి నాకు. ఆయన రాజానాయుడు మానవీల్తోనే దీన్ని బుక్ రాసిందంటే కోటిపల్లి సుబ్బారావు గారు. దీన్ని బయటికి తీసుకొచ్చింది, ఆ ఫారెస్ట్లో తిరిగి అంతా పరిశోధన చేసి అన్న బయటికి తీసుకొచ్చింది మాత్రం రాజానాయుడు మానవెల్తి గారు.
కొట్టుపల్లి గారు.
ఆయన ద్వారాగా పూర్తిగా తెలుసుకున్నానండి. ఆ బుక్స్, ఆ గవర్నమెంట్ ఆయన పేరుని కూడా రెండు సంవత్సరాల బ్యాక్ స్టాంప్ రిలీజ్ చేసిందండి. ఇవన్నీ కూడా నాకు పంపించారండి ఆయన పోస్ట్లో.
మీకు మామూలుగా ఆయన పుట్టినరోజులు చెయ్యాలి అని అంత దేశభక్తి మీకు ఉండే ఉంటుంది. దేశభక్తి లేకుండా ఎవరు చేయరు. ఆయన మీద ఆయన పోరాటం మీరు చదివారా ఎక్కడైనా? చూసారా పుస్తకాల్లో కానీ అని చదివారా?
నేను గూగుల్లో చూసానండి. నెక్స్ట్ ఆ బుక్లో కూడా చదివానండి.
చదివారా పుస్తకం రాసి ఆయనకి?
నేను వెళ్ళాను కానండి ఫారెస్ట్లోకి వెళ్ళలేదు, జస్ట్ ఆ లొకేషన్ చూసి వచ్చేసాను అంతే. అంటే కొంచెం వెరీ డేంజరస్ ఫారెస్ట్ అండి, ఫుల్ అవి తిరుగుతాయండి. మనం నైట్ టైం ఉండకూడదండి అక్కడ.
అది మీరు చెప్పిన తర్వాత నేను కూడా కొంచెం చర్చ చేశాను, కొన్ని విషయాలు మిమ్మల్ని అడుగుదామని అనుకుంటున్నాను. ఇప్పుడు ఆయనది విజయనగరం బొబ్బిలి జిల్లా, బొబ్బిలి గ్రామంలో పుట్టి జన్మించాడు ఆయన.
బొబ్బులండి.
బొబ్బుల నుంచి నల్లిపూడి అండి, ఏ ఊరండి అది?
నెల్లిపూడి అండి.
నెల్లిపూడి. నెల్లిపూడి రావడానికి కారణం ఏంటంటారు?
ఇప్పుడు ఆయన బొబ్బిల్లో ఆయన పుట్టిన డే ఇది నక్షత్రం మూలా నక్షత్రం అండి.
అవునండి.
మూలా నక్షత్రంలో పుడితే అప్పట్లో వాళ్ళ నాన్నగారు సైనిక అధికారి అండి బొబ్బిలి సంస్థానంలో.
అది ఆయన ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి సరే.
ఆఫ్ఘనిస్తాన్ ఆయనేమో యుద్ధానికి ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళారండి ఈ బొబ్బిలి సంస్థానం ద్వారాగా. ఇక్కడ బాబు పుట్టినప్పుడు మూలా నక్షత్రంలో పుట్టాడు. మూలా నక్షత్రంలో పుడితే అక్కడ రణబేరి గంట మోగిందండి కోటలో.
అవునండి.
ఆ రణబేరి గంట మోగితే అతని వల్ల రాజ్యానికి అపకారం ఏదో ఒకటి జరుగుతుంది అని చెప్పి అలా నమ్మకం అండి. ఏ బిడ్డ ఆహా అదే అపకారం అంటే రాజ్యానికి ఏదో ఒకటి సంథింగ్ ఏదో జరుగుతుంది, లేదా మన మీదే తిరగబడి మన మీదే పెత్తనం చేయొచ్చు.
అపకారం అంటారా, లేకపోతే యోధుడు అయిపోతాడో, లేకపోతే తిరగబడతాడో వాళ్ళ మీదనే వ్యతిరేకత. అదేలేండి. అదేలేండి. అవునండి. అవును.
రాజ్యానికంటే ప్రజలకి ఉపకారమే, మంచిగానే వెళ్తాడని.
అవునండి.
కాకపోతే మన మీదే రివర్స్ అయ్యి మన మీదే పాలించచ్చు.
కాకపో కాకపోతే వీళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఏమంటారండి వాళ్ళని, మహారాజులు వీళ్ళు, వాళ్ళకి తిరగబడి వచ్చాయని చెప్పి.
ఆ రాజులు వాళ్ళ మీదే తిరగబడవచ్చు, ఆయనే పరిపాలించవచ్చు, ఇవన్నీ జరగవచ్చు అని చెప్పి ఆ బిడ్డని చంపేయమని సైనికులకి ఆజ్ఞాపిస్తారండి రాజు. ఈ వార్త తెలుసుకుని ఆయన తల్లిగారు అప్పట్లో బళ్ళు ఇవేమి ఉండేవి కాదు కదండి, అలా వాగు వంకలు దాటుకుంటూ నెల్లిపూడి వచ్చేసారండి బిడ్డను తీసుకుని కట్టుబట్టలతోటి.
అవునండి. అప్పుడే ఇప్పుడు అలాగా అప్పుడు అలా తప్పించారండి.
నెల్లిపూడి ఎలాగంటే వాళ్ళ రమణవారు అండి, వాళ్ళ మేనమామలు, మన ద్వారబంధాల చంద్రయ్య గారు అమ్మమ్మ గారు రమణమ్మ వారు. వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి చేరుకున్నారు. వాళ్ళు చేరుకున్న కొంతకాలానికి వాళ్ళ అమ్మగారు చనిపోయారు ఆ బిడ్డ నెల్లిపూడిలోనే.
నల్లిపూడిలోనండి.
ఆ బిడ్డ వాళ్ళ మేనమామ దగ్గరే పెరిగాడండి. చిన్నప్పటి నుంచి కూడా ఒక పోరాట ప్రతిమ ప్రతిమ ఎలాగంటే అన్యాయం జరిగితే సహించలేకపోయేవాడు అంటండి.
అంటే అంటే ఈ వేటాడడం ఇవే ఎక్కువ ఆయన నేర్చుకున్నారు.
ఆ చిన్నప్పటి నుంచి కర్రసాము, ఆ యుద్ధాలు, అదే ఫై మొత్తం ఫైటింగ్ ఎలాగా మొత్తం అన్ని కూడా నేర్చుకున్నాడు ఆయన.
కరసాము ఇవే.
ఆ అప్పుడు ఏం జరిగిందంటే ఈయన యుక్త వయసులో యుక్త వయసు వచ్చేసరికి అక్కడ జమీన్ జమీన్లు ఉండేవారు కదండి అప్పట్లో, బ్రిటిష్ వాళ్ళ కింద జమీన్లు ఉండేవారు.
అవునండి. అవునండి.
వాళ్ళు కోడి వీళ్ళ ఇంటి దగ్గర ఉన్న కోడి పిల్లలు, అదే కోడి పుంజులు, కోడి పుంజు పట్టుకెళ్తామంటే అని చెప్పి ఈయన తిరగబడ్డాడంట. మాకెదురు సమాధానం చెప్తావు, మేము జమీందారు గారి తాలూకా అది అని చెప్తే వాళ్ళు కొట్టాడంటండి. కొడితే జమీందారు అప్పుడు రమణం వీళ్ళ మేనమామలు కూడా పెత్తందారులండి.
ఉమ్. అంటే ఇప్పుడు కోడిపుంజు పట్టుకెళ్తుంటే నా ఈయన ఏమన్నాడంటే, నువ్వు పట్టుకెళ్తావు ఏంటంటే నేను జమీందారు చాలేక నాకు అడ్డు చెప్తావు ఏంటంటే, ఈయన మన చంద్రయ్య దొర గారు ఆయన కొట్టాడు సైనికుని
ఈ కొట్టాడు సైనిక అదే వాళ్ళ కాపలాదారుని.
కాపలాదారుని.
అప్పుడు ఈ రమణం వారు కూడా పెత్తందారులే కదా, ఏదో వీళ్ళు చెప్పి నాకు చెప్పి గొడవ సద్దుమణిగి చేశారంటండి.
ఆ, ఆ,
అంత స్పీడ్గా ఉండేవాడండి. ఎవరన్నా మాట అంటే పడేవాడు కాదంట.
ఆ,
ఎవరన్నా ఎక్కడన్నా అన్యాయం జరుగుతుంటే ఊరుకునేవాడు, సహించేవాడు కాదంట.
ఆ,
అలాగా ఈయనకి చిన్నప్పటి నుంచి కూడా స్వతంత్ర అదే దేశభక్తి, ఆ, స్వతంత్ర లక్షణాలు ఇవన్నీ ఉండేవంటండి.
అవునండి. అది ఇంకోటి ఆంగ్లేయులు బ్రిటిష్ వాళ్ళు కూడా అండి ఈయనకి కొన్ని పదవులు ఇస్తాను, మీ- మీరు నా దగ్గర పని చేయండి అంటే వీళ్ళకి వ్యతిరేక అయిపోతున్నాడని చెప్పి ఈయన మనల్ని అందరినీ కూడా బతకనివాడు ఇక్కడ అని చెప్పి వాళ్ళ గుండెల్లో కూడా ఈయన నిద్రపోయే సందర్భాలు కూడా ఆ, సింహ స్వప్నం అంటారు.
ఉమ్. సింహ స్వప్నం అండి. సింహ స్వప్నమై ఉండేవాడు అంటండి.
ఆ, ఉండేవాడు అంటండి ఈయన. అది ఈయన వద్దన్నారంటే దాని మీద కొంచెం చెప్తారా?
ఆ, ఈ- ఈయన ఎన్నో పదవులు ఇస్తామని చెప్పి వాళ్ళు ఆఫర్ చేశారంటున్నా.
ఆ,
ఈయన అవేం నాకు వద్దు, మీరు ప్రజల మీద తిరుగుబాటు మానకపోతే నేను ఇలాగే పోరాటం చేయవలసి ఉంటుంది మీ మీద.
ఆ,
ప్రజల మీద అక్రమంగా వాళ్ళ మాన ప్రాణాలతో ఆడుకుంటుంటే మాత్రం నేను సహించేది లేదు, నేను వాళ్ళకి అండగా నిలబడతాను అని చెప్పి బ్రిటిష్ వాళ్ళని, జమీందారుల్ని వీళ్ళందరినీ కూడా అప్పట్లో గడగడలాడించేవాడు అంటండి.
ఆ, ఆ,
రెండు మూడు యుద్ధాలు కూడా జరిగినాయండి.
ఆ,
దీన్నే రంప పితూరి విప్లవం అంటారండి.
ఆ, ఆహా, అవునండి.
అప్పట్లో ఈ పోరాటానికి రంప పితూరి అని పేరు పెట్టారండి బ్రిటిష్ వాళ్ళు.
ఆ, ఇది నేను ఎప్పుడో చదివానండి. రంపం తిరుగుబాటు, చంద్రయ్య తిరుగుబాటు ఏదో ఉండేదండి అది.
ఆ, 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 ఆ.
అవునండి. బు- బురదకోటకు ఇప్పుడు బురదకోట మీద కూడా సార్ వీళ్ళు ఆంగ్లేయులు బ్రిటిష్ వాళ్ళు చుట్టుముట్టి ఈయన మీద దాడి చేశారని తెలిసి కొంచెం చదివాను నేను.
ఉమ్, మూడు రోజులు ఆ, కా- మూడు రోజులు కూడా నైట్ పగలు దాడి చేశారండి ఈయన మీద.
ఏ, ఏ, మూడు రోజులండి.
ఇద్దరు మొత్తం వాళ్ళకి ఈయనకి ఫైటింగ్ జరిగిందండి యుద్ధం. కానీ మూడు రోజులు కూడా ఈయన ఎక్కడా కూడా లొంగకుండా వాళ్ళని చంపుకుంటానే ఆయన విజయం సాధించాడండి.
ఏ, ఆ.
భారీగా ఫైట్ చేసేవాడంటండి ఈయన.
అలాగే ఇప్పుడు అడవిలో ఉంటూ ఈయన అప్పుడు అలాగే ఆయన అదే వాళ్ళు ఇలా చుట్టుముట్టినప్పుడు కొంచెం వాళ్ళని తప్పించుకుని వెళ్ళి అడవిలో ఉంటూ మారువేషాలు వేసుకుంటూ తిరిగేవారంటండి.
ఆ,
తిరిగితే అప్పుడు మన ఈ వెళ్ళి ధాన్యాలు పప్పులు వీళ్ళు అన్యాయంగా పట్టిపోతుంటే అవన్నీ కూడా ఈయన అడ్డు కట్టుకుని ఆ అడ్డం పెట్టి మన పేదవాళ్ళందరికీ పంచేవారండి ఈయన.
ఉమ్,
అలాంటిది అన్ని మంచి పనులు చేసిన వ్యక్తి, అంత ఉపకారం చేసిన ఆయన ఆయన బంధువులే ఎలా మోసం చేశారంటారండి?
ఇప్పుడు ఎలాగంటే సార్, అదే మీరు ధాన్యం పప్పుల గురించి అడిగారు కదా, ప్రజలు పండించుకునే ధాన్యం ఇవి అక్రమంగా పట్టుకుపోతుంటే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళని అడ్డుకుని ఎవరు వీళ్ళది వీళ్ళ కష్టం వీళ్ళకే చెందాలని చెప్పి వీళ్ళకి ఇప్పించి, అలాగే గంజి సత్రాలు ఏర్పాటు చేసి, అప్పట్లో అడవుల్లో దారిలో గంజి సత్రాలు, గంజి సత్రాలు అంటే మనకి అదే ఇప్పుడు వాళ్ళు ఎవరన్నా ఇబ్బంది పడతారేమో దా ఆ నీళ్ళ కోసం, వీటి కోసం, ఆకలి కోసం వాళ్ళకి గంజి, అప్పట్లో గంజి కదండి.
ఆ! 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 ఆహా! అంటే అండి? ఆహా! అవునండి. ఇప్పుడు అంటే మన మజ్జిగలు, ఈ డ్రింక్ కూల్ డ్రింక్స్ ఎలా ఇస్తున్నారో అప్పుడు గంజి ఇచ్చేవారు.
అలాగా అలాగా గంజి సత్రాలు ఏర్పాటు చేసి ఎవ్వరికి కూడా లోటు లేకుండా చూసుకునేవాడు అంటండి.
ఆహా!
గిరిజనులు, హరిజనులు, బహుజనులు మొత్తం అణగారిన వర్గాలు అందరికీ ఒక దేవుళ్ళలాగా ఈయన ఉండేవారంటండి.
ఉండేవారండి. హ్మ్. అది బంధువులు మరి మోసం చేశారంటారా?
బంధువులు వాళ్ళకి మిమ్మల్ని ఏదైనా చేయవలసి ఉంటుంది లేకపోతే బెదిరించి
ఆహా! బెదిరించి. హ్మ్. హ్మ్.
అని వాళ్ళని బెదిరించి ఈయనకి ఈయన్ని పట్టించేలాగా ఒక నైట్ ప్లాన్ చేసి ఈయన్ని ఇంటికి పిలిచారంట బంధువులు.
ఆ! ఆహా!
ఈయన వల్ల మనకి ఇబ్బంది అదే ఉంది, మొత్తం మనల్ని ఇబ్బంది పెట్టేలా ఉన్నారు వీళ్ళు అని చెప్పి ఆయనకి భోజనం భోజనాన్ని పిలిచి భోజనంలో మొత్తం ముందు కలిపి
ఆ! ఆ!
ఈయన్ని బంధించేసి వాళ్ళకి అప్పు చెప్పేశారండి.
ఇంకో బంధించేసి ఆ చెట్టుకాడ.
అప్పు చెప్పారు. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఈయన్ని గుర్రానికి కట్టుకుని లాక్కుని వెళ్ళి ఒక రావి చెట్టు ఉంటుందండి నెల్లిపూడిలో, ఆ రావి చెట్టుకి తల కింద ఏలాడదీసి,
ఆ! నెల్లిపూడండి, ఇదండి కిర్లంపూడా?
కిర్లంపూడి రావి చెట్టు అండి సంథింగ్,
కిర్లంపూడి రాచెట్టు.
ఏలాడి ఏలాడదీసి కాల్చి చంపేస్తారంటండి.
ఆ! ఇంకొకటండి, ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తానని వాళ్ళు అనౌన్స్మెంట్ చేశారు.
అది
దాని వెయ్యి రూపాయలకి వీళ్ళు కకృతి పడ్డారంటారా? లేకపోతే ఇంకా వీళ్ళకి వేరే ఆశయం చూపించారంటారా?
వీళ్ళ డబ్బు ఆశ అయితే కాదు, ఒకవేళ ప్రాణభయం అయి ఉంటుందండి వీళ్ళ బంధువులకి.
ఆ! అవునులేండి. అవునులేండి.
నెక్స్ట్ ప్రజలందరికీ కూడా వెయ్యి ఎవరు అప్పు చెప్పినా ఆయన ఉన్న చోటు చెప్పినా వెయ్యి రూపాయలు బహుమతి ఇస్తామని చెప్పి ప్రకటించారంట. అంటే అప్పట్లో వెయ్యి అంటే ఇప్పుడు లక్షలే కదా.
ఇప్పుడంటే ప- పది లక్షలు లక్ష రూపాయలు అయి ఉంటుందండి.
ఆ వెయ్యి రూపాయలు ప్రకటిద్దామని అప్పట్లో ప్రకటించారంట, బహుమతి ప్రకటించారంట.
అది ఇంకో విషయం అండి, అప్పట్లో ఈ వడ్డీ వ్యాపారస్తులకు కూడా మామూలుగా ఎక్కువ ఎక్కువ వడ్డీ అవి బేడాలు అవి ఉండి అంటారు, మనకు తెలియదు అవి.
చుక్కలు చూపించేవాడండి ఆయన.
ఆ రకంగా చాలా వసూలు చేసేస్తుంటే మన అందులో అందరిని కూడా హింస పెడుతుంటే ఈయన చాలా మందిని కాపాడి
చాలా మందినండి ఈ అన్యాయంగా అన్యాయంగా వీళ్ళ మీద ఎవరైనా దాడి చేస్తుంటే ప్రజల మీద ఈయన అడ్డుతో అడ్డెళ్ళి కాపాడేవాడు అంటండి.
చేశారంట. ఆ, ఆ,
నెక్స్ట్ ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారు ఉన్నారు కదండి, ఆయనకి ఈయన ఆదర్శం అండి ద్వారబంధాల చంద్రయ్య దొర గారు
అవునండి. ఆ, మన అల్లూరి సీతారామరాజు గారికి మన చంద్రయ్య దొర గారు ఆదర్శం.
ఈ ఆదర్శం. అంటే అప్పుడు ప్రజలు కూడా మళ్ళీ చంద్రయ్య గారు చనిపోయినా మళ్ళీ తర్వాత నలభై సంవత్సరాల తర్వాత అల్లూరి సీతారామరాజు గారు చేసే పోరాటం చూసి మళ్ళీ అల్లూరి సీతారామరాజు రూపంలో మళ్ళీ చంద్రయ్య గారు దిగి వచ్చారు.
ఆ, అంటే ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారు మన చంద్రయ్య దొర గారు, ద్వారబంధాల చంద్రయ్య దొర గారు పోరాటం చూసి ఈయన కూడా ఆ, ఆ,
చూసి కాదండి, ఆ పోరాటం చూసి కాదు, మామూలుగా అప్పట్లో అక్కడక్కడ విని అప్పట్లో ఇలా ఉండేవాడంట, ఒక ఆయన ఇలా తిరుగుబాటు చేశాడంట, చంపేశారంట అని ఈయన వాళ్ళ మాటలు వీళ్ళ మాటలతో విని అప్పుడు
ఆహా, ఆహా, ఆ, విని ఈయన కూడా ఆ బాటలో నా మార్గంలో నడవాలని చెప్పి ఈ ప్రజలకు మంచి చేయాలని చెప్పి ఆ,
ఈయనకి కూడా చేశాడంటండి. ఒక గూడాలు ఉంటారు కదండి, బ్రిటిష్ వాళ్ళు గూడాలు సంఖ్యలు వేస్తుంటే అల్లూరి సీతారామరాజుకి అప్పుడు ఈయన అన్నారంటండి, ముప్పేట దాడుల నుంచి మూడు రోజులు హోరా హోరి పోరు సలిపి మీ చివరి నెత్తుటి చుక్కను కూడా చవి చూసిన మా ద్వారబంధాల చంద్రయ్య దొర మీ స్మృతి పదంలో మెలగడం లేదా అని ఆయన ఒక అదే ఒక డ్రామాలో ఒక గీతం కింద పాడతారు కదండి, అది అందులో ఈయన చెప్పారంటండి అల్లూరి సీతారామరాజు గారు.
ఆ, ఆ, ఆ. అవునండి, అవును. ఎవరు అల్లూరి సీతారామరాజు గారు. ఆ, అంటే ఆయన ఆదర్శంగా తీసుకుని ఈయన పోరాటం చే- కొనసాగించారండి.
కొనసాగించారండి. రంప పితూరి విప్లవం ఆయన స్టార్ట్ చేశారండి. అలాగే నడిపితే తర్వాత కాలంలో ఈయన నడిపించారండి.
ఉమ్. అంటే ఇప్పుడు మనకి అల్లూరి సీతారామరాజు గారు తెలుసు, అల్లూరి సీతారామరాజు గారు తెలుసు. చాలా మంది మన స్వతంత్ర సమరయోధులు చాలా మంది మనకు తెలుసు, కొంతమంది అంటే కొంతమంది మనకు తెలుసు. ఈయన ఇంత పోరాటం చేసి వెలుగులోకి రాకపోవడానికి కారణం ఏంటంటారు?
వెలుగులోకి రాకపోవడానికి కారణం ఏంటంటే సార్, ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారిని వెలుగులో తీసుకొచ్చింది పడాల రామయ్య గారు అండి, పడాల రామారావు గారు అని ఆయన రైటర్ అండి, పరిశోధన చేసి వెలుగులో తీసుకొచ్చారు.
ఆ, ఆయన విలేకరండి, రైటర్ అండి. ఆ, ఆ,
తర్వాత అలాగే తర్వాత ఈయన కూడా ఈయన గురించి కూడా ఇంకా ముందు నలభై సంవత్సరాల ముందే పోరాడాడు అని తెలిసి ఈయన గురించి కూడా మొత్తం వివరంగా బయటికి తీసుకొచ్చారండి ఈయన గురించి పడాల రామారావు గారు.
ఉమ్, ఆ,
తర్వాత కోటిపల్లి సుబ్బారావు గారు బుక్ బుక్ రాశారండి.
రా- రాశారండి. ఉమ్,
ఏంటంటే అల్లూరి సీతారామరాజు గారు అంటే ఆయన మీద ఒక సినిమా వచ్చింది, అప్పట్లో కృష్ణ గారు తీశారు.
అవునండి,
అలా అలా ఏదో హైలైట్ అయిందండి. తర్వాత కాలంలో యూత్ కూడా బాగా హైలైట్ చేశారండి.
అవునండి.
ఈయన దారికి వచ్చేసరికి ఈయనకి వెనకాల ఎవరు లేరండి, మొత్తం ఈయన ఫ్యామిలీ కూడా చెదిరిపోయారు.
ఆ,
ఇప్పుడు నాకు పట్టుకున్నది ఏంటంటే ఎంత పెద్ద స్టోరీ ఉండి, ఎంత పెద్ద చరిత్ర ఉండి, ఎంత పోరాటం చేసి ఈయన మరుగున పడిపోవడం చాలా బాధాకరం అని చెప్పి ఈయన బయటికి తీసుకురావాలని చెప్పి నేను జస్ట్ మూడు సంవత్సరాల నుంచే నేను ఈయన జయంతి కార్యక్రమం చేస్తానండి,
ఇంత పోరాటం చేశారు. ఈ జన్మదిన వేడుకలు అయ్యి మీరు అది చేస్తున్నారండి.
చేస్తున్నాను చేస్తున్నానండి. ఎక్కడో ఒక చోట చిన్న బ్యానర్ పెట్టి ఆయనకు పూలమాలలు వేసి నేను వాళ్ళు అర్పించడం చేస్తున్నాను.
ఉమ్. అలా చేయడం కూడా చాలా గ్రేట్ అండి. మీరు నిజంగానే ఇలా మీరు దేశభక్తి ఉంది అందరిలో ఉంటుంది మన ఇండియన్స్ అంటే. కానీ మీరు ఆయన కోసం మీరు అంత కేర్ తీసుకుని ఆయన కోసం మీరు అన్ని చదివి చెక్ చేసి ఆయన కోసం తెలుసుకుని మీరు నిజంగా ఇంకొంతమందికి మీరు చెప్తూ ఆయన కోసం కొంతమంది మరికొంతమంది ప్రజలకు తెలియజేస్తూ చాలామంది చెప్తున్నారు. నాకు కూడా నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణం మీరే. మీరు నాకు చెప్తేనే కానీ ఆయన కోసం తెలియదు. కానీ ఆయన కోసం ఆయన గురించి నేను తెలుసుకున్న తర్వాత నిజంగా నా ఒళ్ళే పులకరించిపోతుంది అంతలా ఆయన పోరాటం చేస్తే.
మీరు మీకు బుక్ ఇస్తాను, బుక్ చదవండి. ఇంకా పూర్తిగా నేను చెప్పడం వీలవట్లేదు, కానీ ఆయన గురించి ఇంకా ఆయన పడ్డ కష్టాలు, ఆయనకి తగిలిన దెబ్బలు, ఈ రాటు తేలిన మనిషి, ఇవన్నీ చదువుతుంటే నా ఒళ్ళు పులకరింతదండి అసలు.
అవునండి. ఆ బుక్ పేరు ఏమైనా మీకు ఐడియా ఉందండి?
బుక్ కోటిపల్లి సుబ్బారావు గారు రాసిందండి, చరిత్ర విస్మరించిన స్వాతంత్ర పోరాట సమర యోధుడు అని ఒక బుక్ రాశారండి.
ఒకసారి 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 చెప్తారా? చూడండి ఒకసారి చెప్పి చూపిస్తారా లేకపోతే.
ఇదండి ఆ బుక్, చరిత్ర విస్మరించిన స్వాతంత్ర సమరయోధుడు ద్వారబంధాల చంద్రయ్య దొర గారు. ఇది కోటిపల్లి సుబ్బారావు గారు రాశారండి. ఈ బుక్ చదివిన తర్వాతే నేను ఇంకా ఇన్స్పిరేషన్ తీసుకున్నాను ఈయన్ని. ఇంత మంచి వ్యక్తి, ఇంత పోరాటం చేసిన ఆయన మరుగున పడిపోవడం నాకు చాలా బాధగా అనిపించి మూడు సంవత్సరాల నుంచి ఈయన జయంతి కార్యక్రమాలు చేస్తున్నానండి. అల్లూరి కంటే నలభై సంవత్సరాల ముందే పోరాటం చేశాడు, అల్లూరికి ఆదర్శంగా నిలిచాడు. కాబట్టి ఇతన్ని ఇంకా మనం ఇంకా వెలుగులో తీసుకురావాలని నేను ఈయన కార్యక్రమాలు చేస్తున్నానండి. బుక్ ఇది పోస్టల్ స్టాంప్ అండి. ఒక రెండు సంవత్సరాల క్రితం అన్నవరంలో ఈయన పేరు మీద government central government postal stamp release చేసిందండి. అల్లూరి శత జయంతి ఉత్సవాలు వేడుకలు అని చెప్పి పోలీస్ స్టేషన్ మీద దాడి చేసిన వంద సంవత్సరాలు అవుతుందని చెప్పి ఆ రోజు ఈయన అదే పోలీస్ స్టేషన్ మీద ముందు దాడి చేశారంటండి. దాని గురించి ఈయన పేరు మీద, అల్లూరి సీతారామరాజు గారి పేరు మీద పోస్టల్ స్టాంప్ రిలీజ్ చేశారండి.
అది చూడండి ఫ్రెండ్స్, మీరందరూ కూడా చెక్ చేసి ఈ పుస్తకం ఒకసారి చదవండి. మీరందరూ కూడా ఒకసారి ఏంటి ఈ చరిత్ర ఏంటి, ఈయన ఏం చేశారు, ఎలా పోరా పోరాడారు, మన స్వాతంత్రం కోసం ఎలా పోరాడారు మనందరూ. ఇప్పుడంటే మనకు అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్, అప్పట్లో ఏమి ఉండేవి కాదు, ఎవరికి కూడా తింటాక కూడా చాలా కష్టంగా ఉండేది ఆ రోజుల్లో.
గంజి సత్రం.
ఈ ఈయన గంజి సత్రులు అని పెట్టి సత్తరులు గింజి, అప్పుడు ఎలా మన కూల్ డ్రింక్స్ ఇలా మజ్జిగలు ఎలా వేస్తారు, అప్పుడు గింజి పోసేవారు అందరికీ. గింజి అంటే అప్పుడు గొప్ప అమృతం సమానం. ఆ గింజి దొరకే చాలా మంది ఇబ్బందులు పడే కష్టాలు పడేవారు. వాళ్ళందరికీ కూడా ఒక ధాన్యం అని, ఒక గింజి అని అలా చాలా మందికి పొట్టలు నింపాడు ఈయన, చాలా కడుపులు నింపాడు ఈయన. వాళ్ళందరి కోసం మీరు ఒక్కసారి ఈయన్ని చూడండి, ఈయన పుస్తకం చదవండి. ఈయన్ని మన ద్వారబంధాల చంద్రయ్య దొర గారిని మన మనం అందరం కూడా వెలుగులోకి తీసుకొద్దాం. ఈయన పోరాటాన్ని మన దేశానికి, మన అందరి దేశంలో ఉన్న ప్రజలందరికీ మనం చూపిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఈ పుస్తకం.
ఈయన గోదావరి జిల్లాలకి మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు అండి. స్టార్టింగ్ గోదావరి జిల్లాలకి ఈస్ట్ వెస్ట్ మొత్తం అప్పుడు గోదావరి జిల్లాలకి పిలిచేవారండి.
ఈయనండి.
ఈయన పోరాటం ఎక్కడి వరకు వెళ్ళిందంటే మధ్యప్రదేశ్ వరకు వెళ్ళిందండి, ఇటు బీహార్ వరకు, ఒరిస్సా వరకు వెళ్ళింది.
బా ఎందుకంటే చాలా బాధాకరం అండి ఇది. ఇంత పోరాటం చేసి ఇంత విధానం చేసి ఈయన వెలుగులోకి రాకపోవడం, ఈయన కోసం తెలియకపోవటం చాలా బాధాకరం. ఇప్పుడు అందరూ కూడా, ఇప్పుడు అందరికీ నాకు తెలిసి ఇప్పుడు ఇప్పుడు అయితే కనుక అండి చాలా మందికి తెలిసిందని అనుకుంటున్నాను. ఇంకా ముందు ముందు ఇంకా తెలుస్తుంది ఈయన కోసం అని తెలుసుకుంటారు.
Okay sir, thank you. మా ఈ మా మీడియాకు వచ్చినందుకు చాలా thank you sir. అలాగే ఫ్రెండ్స్, ఈరోజు మీరందరూ కూడా మన ద్వారబంధాల చంద్రయ్య దొర గారికి మీరందరూ జన్మదిన వేడుకలు చెప్పండి. అలాగే ఆయన కోసం మీరు తెలుసుకోండి. ఎందుకంటే అన్ని మంచి పనులు చేసిన, అంత పోరాటం చేసిన వ్యక్తిని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఇవాళ మనం ఇలా ఉన్నామంటే ఆయన అన్నిటికీ
ఎందరో అటువంటి స్వాతంత్ర సమరయోధులు.
మనం ఈ రకంగా ఉన్నామంటే, ఇలా బతుకుతున్నామంటే అన్నిటికీ కారణం ఇలాంటి స్వాతంత్ర సమరయోధులే. ఈ పోరా పోరాడిన పోరాట యోధుల్ని మనం మర్చిపోకూడదు. అందరం ఎల్లు తీసుకొద్దాం. అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
నేను ఒకసారి మాట్లాడతాను.
మరలా సరికొత్త వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.